హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి ఇది ఒక భారీ తీపి కబురు అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఒకసారి ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగుల తరహాలో సాధారణ ఉద్యోగులకి కూడా జీరో సర్వీసెస్ బదిలీల ప్రక్రియ అయితే చేపట్టనుందండి. ఇక ఈ దిశగా చంద్రబాబు గారి నేతృత్వంలో నూతన ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోనున్నట్లు సమాచారం. ఈ నెల 12న చంద్రబాబు నేతృత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కొలువు తీరనుంది. ఈ నెల 20వ తర్వాత బదిలీల ప్రక్రియ అయితే చేపడుతున్నట్లు తెలిసింది. ఇక జీరో సర్వీసెస్ పద్ధతిలో తహసీల్దార్ కంటే ఎగువనున్న అధికారుల పోస్టులు పాలనాపరంగా అయితే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు బదిలీ చేసుకునే అవకాశం ప్రభుత్వానికి అయితే ఉంటుంది. ఇక అటెండర్ నుంచి తహసీల్దార్ స్థాయి కేడర్లు గల ఉద్యోగులకి సర్వీసెస్ రూల్స్ ప్రకారం ఏటా 20% మించకుండా బదిలీలు అయితే చేసుకునే వెసులుబాటు అయితే ప్రభుత్వానికి ఉంది. కానీ ఈ కొంతకాలంగా అది అమలు జరగటం లేదండి. నూతన ప్రభుత్వం ఏర్పడుతున్న ఈ నేపథ్యంలోనే కొంతకాలంగా బదిలీల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకి సర్వీసెస్ రూల్స్కి మినహాయింపునిస్తే ఉద్యోగుల ప్రభుత్వం పట్ల సానుకూల ధోరణి ఏర్పడుతుందని చెప్పి భావిస్తున్నట్లయితే తెలిసింది. ఇక 2024 సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తహసీల్దార్లను 5 నెలల క్రితం ఒక జిల్లా వారిని మరొక జిల్లాకు కేటాయించారు. దీంతో గత 5 నెలలుగా ఆయా ఉద్యోగులు కుటుంబాలకి దూరంగా అయితే ఉండాల్సి వస్తుంది. ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో ఇతర జిల్లాలకు బదిలీలైనటువంటి వెళ్ళిన ఉద్యోగులని వారిని పూర్వపు జిల్లాలకు బదిలీలు చేయాలని ఉద్యోగులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇదే అంశంపై ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ప్రతినిధి బృందం శుక్రవారం స్పెషల్ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ను వినతి పత్రం కూడా అందజేశారండి. ఇటీవల టీచర్స్ బదిలీలకు సంబంధించిన ఫైల్స్పై కూడా ఆరోపణలు రావడంతో ఆయా బదిలీలను నిలిచివేసిన సంగతి అందరికీ తెలిసిందే. నూతన ప్రభుత్వం జీరో సర్వీసెస్ బదిలీలు అమలు చేస్తే రెవెన్యూ, పోలీస్, టీచర్లతో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు గ్రామ వార్డు సచివాలయ దిగువ స్థాయి కేడర్లో పనిచేసే ఉద్యోగులకి పెద్ద ఎత్తున ఊరట లభిస్తుందని ఉద్యోగ సంఘాల్లో చర్చ అయితే నడుస్తుంది. ఇక ఈ జీరో సర్వీసెస్ అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందామండి. జీరో సర్వీసెస్ అంటే ఎంతకాలం నుండి పనిచేస్తున్నారనే అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఏ స్థాయిలో పనిచేసే ఉద్యోగినైనా సరే బదిలీ చేయొచ్చు. ప్రభుత్వంలో ఐఏఎస్, ఐపీఎస్లను ఎప్పుడైనా సరే బదిలీ చేసుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. ఈ కింది స్థాయి ఉద్యోగులకు కొన్ని నిబంధనలు అమల్లో ఉన్నాయి. ఏడాదికి 20%కి మించి సిబ్బందిని అయితే బదిలీ చేయకూడదు అని చెప్పి ఈ విధంగా ఇవన్నీ కూడా మార్చేసి కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం జీరో సర్వీసెస్ పద్ధతిలోనే బదిలీలు అయితే ఉండబోతున్నట్టు చెప్పడం జరిగింది. ఈ అమలు ఈ యొక్క నెల 12వ తేదీన నూతన ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన వెంటనే అయితే అమలు కానుందండి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. కొందరు ఎంతో కాలం నుంచి కుటుంబాలకి దూరంగా ఉన్న వారందరికీ కూడా భారీ ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.